Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. భల భలే రుచి కార్యక్రమంలో భాగంగా మనం ఆ రుచి టేస్ట్ చూద్దాం. ఫంక్షన్లు హైదరాబాద్ లో దావతులు ఎట్లుంటాయో తెలుసుకుందాం. ఆ మన దగ్గర ఎండి ఖలీల్ బాయ్ ఉన్నారు, వీరు చెప్తారు ఏంటి ఆ ఇక్కడ చెఫ్ మొత్తం ఏమేమి తయారు చేస్తారు, హైదరాబాద్ లో దావతులు ఎట్లుంటాయి, ఆ ముఖ్యంగా ఓల్డ్ సిటీలో దావతులు ఎట్లుంటాయో అన్న చెప్తారు. అన్న ఒకసారి చెప్పే.
ఇవి చికెన్ హరా మసాలా చికెన్ ఇలా చికెన్ సిక్స్టీ ఫైవ్ మలై కబాబ్, మూడు ఐటమ్.
ఓకే, ఏమేమి తయారు చేస్తారు దీంతో?
ఇవి మూడు ఐటమ్ తయారవుతాయి. ఇవి చికెన్ హరా మసాలా, చికెన్ సిక్స్టీ ఫైవ్ और अपना చికెన్ మలై కబాబ్.
మలై కబాబ్. ఓకే రైట్, రండి కెమెరామెన్ గారు మాతో ఫాలో కండి.
మలై కబాబ్ जी हाँ.
ఆ ఏంటేంటి అన్న చెప్తాడు ఎట్లట్లా ఏందనేది. ఆ మొత్తం ఇక్కడ ఆ దావతుల్లో ఇట్లా ఈ విధంగా తయారవుతుంటది. భయ్యా నమస్తే, ఆప్కా నామ్?
मोहम्मद फैसल है मेरा नाम, मोहम्मद फैसल।
ఓకే, మనడు మా ఫ్రెండ్.
हमारे ये आज का फंक्शन है इनका, रिजवान भाई है इनका।
ఓకే, ఎట్లుంటాయో దావతులు ఎట్లుంటాయో చూద్దామని వచ్చినాం.
भाई क्या
ఓకే, ఒకసారి ఎట్లా చూద్దాం.
दावत आप कैसे रहते हैं पूछे.
ఓకే, ఇది ఇది అన్న చెప్పండి.
ఫిష్ ఫ్రై, ఫిష్ కటింగ్ అవుతుంది.
ఆహా
ఇది ఫిష్ ఫ్రై అవుతుంది, fish fry
ఆహా okay, fish fry చేయడానికి ఇది ఏ ఫిష్ అయితే ఫ్రై బాగుంటుంది అన్న?
ఫ్రై ఇవి కటింగ్ అవుతుంది. ఇది పాంప్లెట్, మినీ పాంప్లెట్ ఇది.
పాంప్లెటా? ఓకే, మినీ పాంప్లెట్ అది.
ఓకే, అదే పాంప్లెట్, అది మొత్తం ఒకటే
మినీ పాంప్లెట్ జనరల్గా పాంప్లెట్ కర్రీకి పనికిరాదు కదా.
కాదు, అది అదే పాంప్లెట్ కర్రీకి వేరే వస్తుంది. అది ఇది ఫ్రై, ఫ్రై అది ఫ్రై అవుతుంది.
ఆహా, ఈ ఫ్రై ఇది. ఆహాహా, జనరల్గా గ్రామాలలో పాంప్లెట్లని ఎక్కువ ముళ్ళు ఉంటాయని అంటుంటారు. ఇది ఫ్రై కాబట్టి.
కాదు, ఆ పాంప్లెట్ అలాగ అవుతుంది. ఈ పాంప్లెట్ ఇది ఫ్రైకి.
మరి ఇవి
ఇవి మొత్తం అవి మసాలాలు ఉన్నాయి. ఇవి అవి ఫిష్ ఫ్రై ఉన్నది ఇక్కడ, మలై కబాబ్ ఉంది, और ఇంకా ఫ్రాన్స్ ఉంది.
ఇవి దేనికి? ఎగ్స్ దేనికి? ఓహో, ఇవి ఎటు చూపించండి కెమెరామెన్ గారు.
Prawns, loose prawns, loose prawns,
ఆహాహా, ఈ ఫ్రాన్స్.
prawns, loose prawns ఫ్రై, loose prawns.
okay okay, అంటే ఇది కూడా ఫ్రై అయినా? ఇది కూడా ఫ్రై చేస్తారు. ఓకే, అంటే కడిగేసి ఆరబెట్టారు ఇట్లా.
మొత్తం ఇవి మసాలాలు కలిపి రెడీ చేసుకుంటాం.
ఆహా,
అన్నం స్టార్ట్ అయినాక వేడికి వేడికి ఇస్తాం అది.
వేడికి వేస్తారు. ఓకే, ఇదేంటి భయ్యా?
ఇది షీక్ కబాబ్. షీక్ కబాబ్ షీక్ కబాబ్ ఉంది ఇది.
అంటే ఆహా ఆహాహా ఓకే.
లక్ష్మీ షీక్ కబాబ్. ఇది చికెన్ షీక్ కబాబ్.
ఆహా, చికెన్ది చికెన్ బాగా కైమా లెక్క కొట్టి ఆహాహాహా.
చికెన్ ఇది షీక్ షీక్లా పెడతారు అది.
ఓకే ఓకే, అదే షీట్లలో
नहीं नहीं नहीं, वो शाम में रेडी होने के बाद आते पूरा पूरा रेडी हो जाता ना अपना।
అట్లా ఓకే,
हाँ, सो बात है, जब मसालेदार रहे सोने पूरा रेडी होने के बाद।
రండి రండి. ఓకే, ఇక్కడ చూడొచ్చు ఇట్లా ఉంటది అన్నట్టు ఫంక్షన్లు, ఆ దావతులు ఎట్లుంటాయో చూసుకుందాం.
మ్యాంగో లాబడి,
ఇదేంటిది భయ్యా?
మ్యాంగో లాబడి, మ్యాంగో లాబడి.
మ్యాంగో మ్యాంగో లాబ్డీ. ఓకే, మ్యాంగో లాబ్డీ అట ఇది. ఆ దీన్ని ఏంది వడగడుతున్నారేంటి?
హిమాయత్ హిమాయత్ పండ్లు వస్తుంది. అది చెత్త వెళ్ళిపోతుంది, అది చెత్త ఉంటుంది కదా, అది మొత్తం పాడేస్తారు అది ఎక్దమ్ ఫినిషింగ్.
ఆహాహాహా. అవునవును. ఆహాహాహా. ఓకే ఓకే, ఇందులో ఏమేం కలుపుతారు అందులో?
అందులో ఇప్పుడు ఆమ్ వస్తుంది, అది పండ్లు హిమాయత్ మ్యాంగో పల్ప్ వస్తుంది,
ఆ, అవును అది. ఆ, ఇంకేదో పౌడర్ కూడా వేస్తారు కదా, కస్టర్డ్ పౌడర్ కూడా వేసారా?
పౌడర్, అది కస్టర్డ్ పౌడర్, కస్టర్డ్ పౌడర్ వస్తుంది.
ఆహా, ఇవన్నీ కలిపేసి స్వీట్ కలుపుతారు.
మొత్తం అది చల్లగా అవుతుంది. ఇప్పుడు చల్లగా అయినాక మళ్ళీ వేస్తారు అందులో, అది పండ్లు వేస్తారు, మ్యాంగో పల్ప్ వేస్తారు అది,
ఆహాహాహా. ఓహో, ఇంకో పల్ప్ వేస్తారా?
మ్యాంగో పల్ప్ వస్తుంది అందులో.
ఓకే ఓకే, బాగా టేస్ట్ అదిరిపోతుంది. ఆహాహాహా. ఓకే, ఇవేంటి?
ఇవి మొత్తం మసాలాలు, ఇవి బిర్యానీ, ఇవి మొత్తం ఈ బాటళ్ళు చికెన్లో వస్తారు, ఇవి చికెన్లో వేస్తారు.
మసాలాలు. ఓకే,
ఇవి
చికెన్లు వేస్తారా? ఇందులో బిర్యానీలు వేసేవి కూడా ఉన్నాయా?
బిర్యానీ వేసేది ఇక్కడ గరం మసాలాలు.
అక్కడ ఉన్నాయా?
జర్రా హట్ జాओ భాయ్, జర్రా దో మినిట్ హట్ జాओ.
ఆహాహా. మసాలాలు అవి. ఓకే, అవి ఉండే డిషెస్ ఉండే అందులో.
ఈ మొత్తం బిర్యానీ మసాలాలు ఇవి. మరక్, మటన్ మరక్, మటన్ మరక్ ఉంది ఇవాళ, మటన్ బిర్యానీ ఉంది.
ఆహాహాహా. ఓకే, ఇదేంటి ధనియా పొడి? అది వైట్ పెప్పరా?
అది వైట్ పేపర్ ఇప్పుడు చూసినారు కదా, ఇది కబాబ్ చిల్లీ పౌడర్ ఇది.
ఓకే ఓకే. ఆహా, ఇందులో ఇట్లా కలిపెట్టారు కదా.
అది సోంఫ్, నాన్ నాన్ రోటీ వస్తుంది, నాన్ రోటీ.
ఆహా, నాన్ రోటీ వస్తుంది. ఓకే, ఇట్లా డ్రై ఫ్రూట్స్.
అవి డ్రై ఫ్రూట్, అవి మొత్తం ఫ్రూట్ స్వీట్ ఉన్నది కదా,
ఓకే, స్వీట్స్ కోసం.
స్వీట్ కోసం అది.
ఓకే, ఇవి ఇవన్నీ.
అంజీరు అందులోనే వస్తుంది.
ఆహాహాహా. ఓకే, వాల్నట్స్, ఆల్మండ్స్.
ఈ మరాక్ మటన్ బిర్యానీ, మటన్ మరాక్ మసాలాలు ఉన్నాయి ఇవి.
ఓకే ఓకే, ఆహా, అదే.
చక్లా, షాజీరా, లాంగ్, చాట్ మసాలా, బ్లాక్ పేట, బ్లాక్
ఓకే ఓకే. ఆహా, ఇది అల్లం పేస్ట్ ఇక్కడ
అల్లం పేస్ట్ అక్కడ,
ఇది మొత్తం. ఓకే, ఇవి మన డ్రై ఫ్రూట్స్.
అల్లం పేస్ట్. అది మరక్, మటన్ మరక్లో వస్తాయి ఇవి.
ఆహా, మటన్ మరాకులు వస్తుందా?
మటన్ మరక్ డ్రై ఫ్రూట్, అది పేస్ట్ మటన్ మరక్లో వస్తుంది.
ఆహా, ఓకే. ఆహా, ఇక్కడ తయారవుతుంది మొత్తం మిక్స్ అవుతుంది. ఓకే, ఇక్కడ బిర్యానీ ఇట్లా చూద్దాం.
ఇక్కడ బిర్యానీ, ఇక్కడ ఇక్కడ మటన్ ఉన్నది,
ఇక్కడ మటన్ ఉందా? ఆహా,
అది మటన్ మరక్.
ఓకే, ఇది మొత్తం ఇల్లు ఏంది?
ఈ మెయిన్ టేబుల్, మెయిన్ టేబుల్ మీద వస్తుంది ఇది మేక సాబిత్ బకరా, దమ్ బకరా, దమ్ బకరా ఇది.
ఏంటిది? దమ్ బక్రానా? అంటే ఒక మొత్తం.
దమ్ బకరా ఇష్టంలో పెడతాం ఇది, మొత్తం డ్రై అవుతుంది ఇది.
ఆహా,
సాయంత్రం వాళ్ళు వస్తారు కదా మీరు,
వస్తా వస్తా సాయంత్రం. ఓకే, ఇది మొత్తం.
అప్పుడు రెడీ అవుతుంది, మొత్తం రెడీ అవుతుంది.
ఆహాహాహా. దానికి మొత్తం బాగా పట్టి మళ్ళీసారి లేపండి నా కాలు పట్టి.
ఇది మటన్ మరక్ ఇది.
ఆహా, ఇది
स्टैंड ला बाबा, वहाँ से स्टैंड लेके आओ उसका, స్టాండ్ లేకే वहाँ से స్టాండ్ లా పెడతాం.
ఓకే, స్టాండ్లో పెట్టేసి ఇందులో
అది ఉడికిపెట్టి మళ్ళా డ్రై చేస్తారు. అది డ్రై చేస్తారు. అది స్టీమ్ చేసి మసాలాలు పెట్టి మళ్ళా డ్రై చేస్తారు.
ఓకే ఓకే ఓకే.
అది ఇవి మెయిన్ టేబుల్ మటన్ కరేలి.
ఆహా, వెజిటేబుల్ ఏంది?
మెయిన్ టేబుల్ మీద మెయిన్ టేబుల్కు మటన్, అదే మటన్ కర్రీ.
ఆహా, మెయిన్ టేబుల్ కా? మెయిన్ టేబుల్కి వేరే ఉంటారా? ఆహా, మటన్ కర్రీ. ఓకే. ఆహా, దీని గుండె అన్ని అట్లా ఉంచిరుగా.
అది వెళ్ళిపోతుంది.
ఆహా, ఓకే, కావాలా?
ఇదరా ఇదరా బిడా
దాంట్లో ఏంది మసాలా అయినా దట్టిస్తారా?
మసాలా మసాలాలు వేస్తారు మొత్తం ఉడికిపెట్టి
ఆహాహా, ఇట్లా పెట్టేసి మసాలా పెట్టేసి అది వీట్ అవుతుంటుందా? ఆహా, ఆహా, రాత్రి వరకులా.
రాత్రి మొత్తం రెడీ అవుతుంది. సాయంత్రం సాయంత్రం అవుతుంది.
ఆహాహా, ఓకే. అంటే ఏ టేబుల్ అన్ని అన్ని టేబుల్కి వెళ్తుంది?
కాదు, ఖాళీ మెయిన్ టేబుల్, మెయిన్ టేబుల్కి ఖాళీ మెయిన్ టేబుల్కి.
మెయిన్ టేబుల్కే. ఓకే. ఆహాహా, అట్లా తయారు చేస్తారు దాన్ని. ఓకే, ఎన్ని గంటలు అది వేడి అవుతుంది?
అది రెండు రెండు ఇటుకి తయారవుతుంది.
ఆహాహా, ఓకే.
యా బిర్యానీ అండి,
ఇది బిర్యానీ అండి. ఆహాహా, ఓకే, ఇది బిర్యానీకి mutton biryani.
biryani, mutton biryani, జాఫ్రానీ దమ్ బిర్యానీ.
Okay, ఇందులో మటన్ పెట్టిరుగా.
మటన్ వేసినారు కదా, ఇప్పుడు మసాలాలు వేస్తారు అది.
ఆహా, మసాలా వేస్తారా?
అది బిరిస్టా ఆనియన్ ఫ్రై బిరిస్టా,
ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఆహాహా,
ఆనియన్ ఫ్రై బిరిస్టా బిర్యానీలో వస్తుంది.
బిర్యానీలో వస్తుంది అది. ఆహాహా, ఓకే. ఇదేంటిది?
అది లంచ్, పప్పు అన్నం లంచ్.
ఏం లేదు ఇలా లంచ్ కా?
ఇప్పుడు లేబర్
ఆహాహా, లేబర్ కా? Okay okay.
అవి కూడా లంచ్. అది
ఆహా, ఈ లంచ్ వరకు ఆహా తయారు చేస్తారు. ఓకే ఓకే, ఇట్లా ఈ విధంగా తయారు చేస్తుంటారు హైదరాబాద్. ఇదేంటి భయ్యా?
అది ఆనియన్ ఫ్రై అవుతుంది. అది ఆనియన్ ఫ్రై అవుతుంది అది.
ఆహా, ఆనియన్ ఫ్రై అవుతుందా? ఓహో, ఆనియన్ని ఉడకబెడతారా?
అదే అట్లా ఫ్రై చేస్తారు ఆయిల్ ఆయిల్లా.
ఆయిల్ వేసి ఆయిల్ వేసిర్రు ఇది. ఓకే ఓకే, అది
అది వేరే పుట్టిగానే ఉన్నది.
ఓకే, అన్ని కట్టెలతోటే తయారు చేస్తారు.
మొత్తం కట్టెల మీద. అది ఎక్కడ అంటే మొత్తం గ్యాస్ మీద ఫ్రై చేయడం, మొత్తం ఫిష్ ప్రాన్స్ మొత్తం గ్యాస్.
జనరల్ గ్యాస్ ఫ్రై ఐటమ్ మొత్తం గ్యాసేనా? ఆహాహా, ఓకే. కూరలు ఇవన్నీ.
అవి షీకాప్ బొగ్గుల మీద, ఇండ్ల మీద అవుతుంది.
ఆహా, ఓకే ఓకే.
షీక్ షీకాప్.
ఆహాహా, ఓకే, ఇట్లా తయారు చేస్తుంటారు అన్నట్టు. ఇది ఈ విధంగా హైదరాబాద్లో దావతులు అనేవి ఇలా ఉంటుంటాయి. దావతులు తయారు కావడానికి ఆ ఫుడ్ మేకింగ్ ఇలా ఉంటుంది. రకరకాలుగా రకరకాల వంటలు తయారు చేస్తుంటారు. చాలా అద్భుతంగా ఉంటాయి వంటలంతా రెడీ అవుతున్నాయి. ఇంకో కొద్దిసేపట్లో మరింత వంటలు రెడీ అవుతాయి. వంటలు రెడీ అయినాక మళ్ళీ అది కూడా కలిపేస్తాం. మంచి అన్ని మసాలాలతోటి మంచి గుమ్మగుమ్మలాడే వంటల్ని రుచి చూపిస్తాను మీ అందరికి. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఐటమ్స్ రెడీ అయిపోయినాయి. కొద్దిసేపట్లో తినుడే. ఇక్కడ హబీబ్ బాయ్ ఉన్నాడు.
మధ్యాహ్నం ఏమో ఖలీల్ బాయ్ చెప్పిండు. Good morning, good evening. అయితే ఖలీల్ బాయ్ చెప్పిండ్రు, ఇప్పుడు హబీబ్ బాయ్ చెప్తాడు. ఏంటి ఐటమ్స్ ఏంటి అనేది చెప్తారు. భయ్య ఒక్కొక్క దాని గురించి వివరించండి. ఏంటిది ఇది?
ఇది మైనస్ ఉంటుంది. ఇది ఇది మైనస్ స్టార్టర్ తోనే వస్తుంది. ఇది మైనస్. ఇది దీనిలో మనకు గుడ్డు ఉంటది, దీంట్లో గుడ్డు ఉంటది, వైట్ పేపర్ అన్ని మసాలాలు ఉంటది.
ఎట్లా తయారు చేస్తారు అది?
ఇది మొత్తం మొత్తం వేసి క్రీమ్ వస్తుంది, మన అల్లం వస్తుంది, అల్లం అల్లం పేస్ట్ ఓ మొత్తం కలిపి ఇది మైనస్ తయారవుతుంది.
అంటే మీగడ క్రీమ్ అట్లా ఉంటుంటా? ఓహోహో,
అట్లా
అంటే తిన్న తర్వాత, అన్నం తిన్న తర్వాత తింటారా ఇది?
లేదు లేదు స్టార్టర్ తోని తినాలి, ఇది ఫిష్ తోని, ఫిష్ దీంతో దీంట్లో ఇట్లా పెడతాం మనం.
ముందే? ఓహో, దీంతో తినాలా? ఓకే, దీంతోటినా? ఓకే,
ఫిష్ వేస్తారు, దాంట్లో ఫ్రాన్స్ వేస్తారు, అట్లానే దాంట్లో ఫిష్ వేసుకొని తినాలి కొంచెం కొంచెం.
ఇట్లా పెడతారా? ఆహా, ఓహో, దీంట్లో ఫ్రై పీస్ చేసుకొని తినాలా?
Fry fish.
Okay okay. ఇది ఇది ఇదేంటి?
ఇది మొత్తం గార్నిషింగ్, ఇది ఓన్లీ గార్నిషింగ్, తిననే కాదు ఇది.
ఆహా, దేంతో తయారవుతుంది? మన క్యాబేజా?
దీంట్లో క్యాబేజ్, ఇక్కడ ఫిష్ వస్తుంది, ఫ్రాన్స్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ కబాబ్ వస్తుంది.
ఓహో, fresh prawns kebab.
అట్లా Kebab మూడు ఐటమ్లు.
Okay, nice. మరి ఇదేంటిదన్నా? ఇట్రా అండి కెమెరామెన్ గారు, ఇట్రా అండి.
రండి అన్న.
ఇదేంటిదన్నా?
ఇది మనకు జాఫరాని పనీర్ తిక్కా, జాఫరాని పనీర్ తిక్కా. దాంట్లో లోపల ఇది మనకు ఉంటుంది కదా, ఇది చీజ్ ఉంది, దాంట్లో పనీర్ ఉంది, మొత్తం మసాలా మధ్యలో. ఇది మొత్తం చికెన్
మొత్తం చికెన్, చికెన్ తోటి ఇట్లా తయారు చేసారు.
మొత్తం తయారు చేస్తారు.
ఓకే, ఇక్కడ కట్ చేస్తారు.
జాఫరాని కబాబ్ ఇక్కడ కట్ కట్ చేస్తున్నారు, ఇక్కడ ఇట్లా ఉంటుంది.
ఆహా, అంతకంటే ముందు ఇట్లా ఉంటుంది.
దాన్ని మొత్తం కట్ చేసి
ఆహా, కట్ చేసేసి ఒక్కొక్క పీస్ అందులో పెడతారా?
ఇట్లా పెడతారు ఇక్కడ.
ఆహాహా, అట్లా పెడతారా? అంతకంటే ముందు ఇదా? ఇట్రా అండి కెమెరామెన్ గారు. ఇది
మొత్తం ఇట్లా తయారవుతుంది. ఇది కటింగ్ అయిన తర్వాత
ఓ కటింగ్ అయిన తర్వాత మళ్ళీ వేడి చేయాలి.
మళ్ళీ వేడి చేస్తారు.
మళ్ళీ వేడి చేసి గరం గరంది నెయ్యి.
దీ దీంట్లో నెయ్యి వస్తుంది, నెయ్యి వస్తుంది, నూనె వస్తుంది, మొత్తం వేస్తారు, బటర్ వస్తుంది దీంట్లో.
ఓకే,
ఇంకా
అందులో చికెన్ తయారు తయారైంది. ఆహా,
మొత్తం గరం గరం చేసి తయారు చేసి ఇస్తారు.
ఇది కూడా అదేనా?
సేమ్ ఇది.
ఆహాహా, ఇదేంటిదన్నా ఇది?
ఇది మనకు అది కొంచెం వెజ్ కోసం ఉంది అది.
బ్రెడ్డా? వెజ్ కోసమా? ఓకే ఓకే.
ఇది మనకు fish, fish Boneless ఉంటుంది.
Fish fry.
ఇది fish fry boneless.
Okay okay, fish fry. ఇది prawns.
ఇది ఫ్రాన్స్.
ఓకే, అబ్బా నోరు ఊరుతుంది ఒక్కొక్కటి చూస్తుంటే ఎంత అద్భుతం. అదే ఇక రెడీ టు ఫైనల్ అయ్యి.
అదే ఇది ఫైనల్. ఇంకొకసారి ఫ్రై అవుతుంది ఇది. ఇది వన్ ఫ్రై, మళ్ళీ ఒకసారి ఫ్రై అవుతుంది ఫైనల్.
ఓహో, మళ్ళీ ఒకసారి ఫ్రై అవుతుందా?
ఫైనల్ ఇది సింగిల్ టచ్.
ఆహా, రైట్, రండి.
ఇది ఇది మనకు చికెన్ కబాబ్, చికెన్ కబాబ్, షీక్ కబాబ్ చికెన్లో ఉంటుంది ఇది.
ఏది ఇది? ఇదేంటిదన్నా? అబ్బా అబ్బా, ఒకసారి. ఆహా, ఓకే ఓకే.
కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఇది. చికెన్లో మనకు నెయ్యి వస్తుంది, దాంట్లో మొత్తం మసాలాలు, జడిబుట్టి, మొత్తం జడిబుట్టి వస్తుంది.
ఆహాహా, ఇది కూడా అదేనా?
సేమ్ అదే చికెన్ షీక్ కబాబ్
ఆహాహా, ఓకే, కెమెరామెన్ అట్లా రండి. ఇగో మూడు డిష్లు చూపించండి, మూడు గిన్నెలు చూపించండి కెమెరామెన్. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. సేమ్ అంటే ఆ విధంగా తయారు చేసారు.
సేమ్ సేమ్.
మళ్ళా ఇవి అన్న ఇవేంటి?
దీంట్లో మనకు ఇక్కడ దీంట్లో కబాబ్ వస్తుంది, దీంట్లో ఒకటి దీంట్లో ఒకటి చట్నీ వస్తుంది, పుదీనా చట్నీ.
ఓహో, ఇదేనా?
అది చాలా సూపర్ ఉంటుంది. అది పుదీనా చట్నీ.
पुदीना चटनी है। बताओ भाई, डाल के बताओ।
ఏ కటోరీ దాలో భాయ్.
ఇది ఇగో ఇది పుదీనా చట్నీ అట.
ఇక్కడ పెట్టండి. ఇక్కడ
అట్లా
ఒక ఒక డిష్లో పెట్టండి చూద్దాం. ఇందులో
దీంట్లో ఇక్కడ కబాబ్ ఉంటుంది, పుదీనా చట్నీ, అక్కడ లుహ్మి.
ఏ కబాబ్ ఎక్కడ కబాబ్? ఏ కబాబు?
ఇది కబాబ్
షీక్ కబాబ్ వస్తుంది అందులో, షీక్ కబాబ్ లోక్మి వస్తుంది ఇందులో.
ఈ కబాబ్ ఈ ఇందులో వస్తుంది.
లేదు, దీనిలో కాదు, ఈ సైడ్లో
సైడ్లా సైడ్లా
సైడ్లో పెడతారు. ఇవి మూడు కలుపుకొని
తినాలి. అది చట్నీ కొంచెం కొంచెం పెట్టుకొని తినాలి,
తినాలి.
ఓకే ఓకే సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుంది అది. అట్లా
ఓకే చూడండి, ఇట్లా ఇట్లా మంచిగా ప్లానింగ్ చేయించండి.
ఇది సెటప్ అవుతుంది. ఇది
ఎంత బాగుందో, అద్భుతం. అంటే ఫుడ్ ఫుడ్ లవర్స్కి ఇది మంచి.
మంచి చాలా మస్తు ఇది. ఇక్కడ రండి, సిక్స్టీ ఫైవ్ ఉంది ఇక్కడ.
ఓకే చూడండి కెమెరామెన్ గారు, చెప్పండి, ఇది చెప్పండి.
అన్న ఇది మన chicken sixty five, chicken sixty five ఇది సెమీ గ్రేవీలో ఉంటుంది.
ఓకే,
మనం రొట్టితోని తినొచ్చు, రొట్టెతోని తినొచ్చు.
రోటితోటి తినొచ్చు. Okay okay chicken sixty five.
Chicken sixty five.
Okay, మీరు ఏది మెంతి వేస్తారా పుదీనా కొత్తిమీర?
కొత్తిమీర వేస్తున్నది, గానాషిన్ ఇది మొత్తం సేమ్ ఇది.
ఇది కూడా సేమ్.
ఇక్కడ రండి అన్న,
ఇది ఓకే.
రండి ఇక్కడ.
చికెన్ హరా మసాలా, చికెన్ హరా మసాలా
ఇది
ఇది చికెన్ హరా మసాలా గ్రేవీ ఉంటుంది. ఇది చికెన్ హరా మసాలా గ్రేవీ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది మనం రొట్టితో తినొచ్చు. ఇది చికెన్ హరా మసాలా సేమ్ ఇది హరా మసాలా.
ఓకే ఓకే ఓకే, ఇది కూడా సేమ్ ఇక. చికెన్ హరా మసాలా. ఓకే.
ఇక్కడ రండి
ఓహో, మటన్ మరాకు చూడండి.
రండి అన్న.
ఆ ఫుడ్ లవర్స్ చూడాలి, ఇది మటన్ మరాక్ ఇది.
మటన్ మరగ అంటే మనకు సూప్, ఇది మంచి మటన్ సూప్ ఉంటుంది ఇది.
ఓహోహోహో, మటన్ సూపు. ఎన్ని గంటలు వేడి చేసిరేది?
ఇది మనకు ఒక ఆరు గంటలు అవుతుంది మొత్తం, కాదు మొత్తం తయారీకి వేడి చేయడానికి.
వేడి చేయడానికి, తయారు కావడానికి
ఇప్పుడు రెడీ ఇది, ఇప్పుడు రెడీ.
ఆరు గంటలు అయిందా? ఓహో, ఒక్కసారి చూద్దాము.
పొద్దు నుంచి ఎంత టైం పడుతుంది మనకు?
ఆహా, ఇప్పుడు ఇల్లు ఇంకేమన్నా ఉందా?
క్రీమ్ మలై వస్తుంది ఇంకా.
క్రీమ్ వస్తుంది, క్రీమ్
క్రీమ్ వస్తుందా? ఎక్కడ క్రీమ్ వస్తుంది?
క్రీమ్ ఉంటుంది తర్వాత దీంట్లో వేస్తారు మొత్తం కలిపి మిక్స్ చేయాలి.
అంటే దీంట్లో వేస్తారా? వేసి మళ్ళీ మిక్స్ చేయాలి, మళ్ళీ ఇట్లా మిక్స్ చేయాలి.
అట్లా నెయ్యి నెయ్యి నెయ్యి
ఇందులో నెయ్యా లేకపోతే నూనెనా? నెయ్యి. ఓహో, నెయ్యి వేసేసి మంచిగా.
మొత్తం మొత్తం నెయ్యి ఇది.
ఆహాహాహా, ఇందులో కారం వేయలేదు,
కారం ఉండదు, వైట్ ఉంటుంది.
వైట్ కారమా?
వైట్ కారం మన మిర్చి రెడ్, ఇది గ్రీన్ మిర్చి, పచ్చిమిర్చి గ్రీన్.
ఓహో, పచ్చిమిర్చి. ఓకే ఓకే ఓకే, ఆహాహా, ఓకే ఓకే.
దాన్ని బాయిల్ చేసి గ్రైండ్ చేసి వేస్తారు.
ఆహా, ఇది మటన్ మటన్ మరాక్.
మటన్ మరక్ సూప్ అనొచ్చు మనం.
దీన్ని మటన్ మరాక్ అంటారట. ఆ సోపు ఈ విధంగా ఉంటుంది, దీంట్లో కొంత క్రీమ్ ఉంటుందట. ఆ క్రీమ్ని వేసేసిన తర్వాత మళ్ళీ ఫైనల్ చేస్తారు.
దీంతో మనకు చిన్న రొట్టె వస్తుంది, దాంట్లో వేసుకొని కటోరీలో చిన్న రొట్టెలు అయితే
ఆహా, ఏది అక్కడ ఉన్న రొట్టెలు అవి చూద్దాం, ఆ రొట్టెలు కూడా చూద్దాం.
రండి.
రైట్, రండి కెమెరామెన్ గారు.
ఇది మనకు మెయిన్ టేబుల్.
మెయిన్ టేబుల్ ఇది.
నా పెండ్లి కొడుకు కోసం ఇది తయారు చేస్తున్నాం, పెండ్లి కొడుకు కోసం ఇది.
ఓహో, పెళ్లి కొడుకు కోసం. ఓకే ఓకే.
మన ఇది బాయిల్ అయింది ఫస్ట్ ఫస్ట్ మొత్తం మళ్ళీ కలిపి పెడతారు దాన్ని, రివర్స్ పెడతారు మళ్ళీ.
మరి రివర్స్ బెటరా? అంటే పైన వేడి కాలేగా, మళ్ళీ రివర్స్లో పెడతాం. ఓహో, ఇలా వేడైన తర్వాత మళ్ళీ అట్లే
కింద అయినాక మళ్ళీ దాన్ని టర్న్ చేస్తారు.
మళ్ళీ టర్న్ చేస్తారు. ఇక్కడ వేడి అవుతుంది.
టర్న్ చేసి
ఎన్ని గంటలు వేడి అవుతుంది?
ఇది మనం ఇంకా రెండు గంటలు అవుతాయి.
ఇంకా రెండు గంటలు.
బాయిల్ అయిపోయింది ఇది, ఉట్టిగా పెడతారు గరం ఉండడానికి అట్లా.
ఓకే ఓకే. ఆహాహాహా, ఓకే ఓకే.
ఎక్కడ రాందన్న?
ఇది ఇదేందన్నా?
ఇది మనకు అది మంది తయారవుతుంది. మంది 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 తయారవుతుంది.
ఏంటి మంది? ఓకే.
ఇది మనకు కరేలి అంటారు దీన్ని.
ఏంటి?
కరేలి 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 మటన్ కరేలి.
కరేలి, మటన్ కరేలి. అంటే బో ఓన్లీ బోన్స్ తీసుకున్నారు.
బోన్స్ బోన్స్ ఉంటుంది ఓన్లీ. మే పాయలాగా ఉంటుంది.
అంటే పాయ లెక్క ఉంటుంది.
పెళ్లి కొడుకు కోసం ఇది మెయిన్ టేబుల్ మనకు.
ఓహోహో, మెయిన్ టేబుల్.
ఇది మన leg leg piece, full leg piece, full leg piece తయారు.
Full leg piece ఇది. Okay okay. Chicken
Chicken leg piece full tandoori అంటారు దాన్ని.
chicken full leg piece. Okay ఓకే.
Tandoori అనొచ్చు దాన్ని.
ఇంకో ఇట్లా.
మెయిన్ తందూరి ఉంటుంది.
ఓకే. ఇందులో ఇది ఎట్లా సేమ్ మన తందూరి లెక్క?
తందూరి తందూరి.
Okay okay. Right. Okay. ఇవి ఇవేంటి అవి బాయ్?
ఇది మొత్తం దమ్ బిర్యానీ. ఇది మొత్తం
దమ్ బిర్యానీ. ఇక మనకు తెలిసిన, కాకపోతే
ఇగో వస్తుంది కదా, ఇది దమ్ అవుతుంది బిర్యానీ, పొగ వస్తుంది, చాలా మస్త్ స్మెల్ అదిరిపోతుంది కదా.
దమ్ అవుతుంది. ఓ స్మెల్ అదిరిపోతుంది, మంచి గుమ్మ గుమ్మలాడుతుంది.
మటన్ జాఫరానీ బిర్యానీ, జాఫరానీ బిర్యానీ బిర్యానీ దమ్ బిర్యానీ.
మటన్ మటన్ జాఫ్రాని బిర్యానీ. ఇది ఎన్ని గంటలు పడుతుంది?
ఇంకా అర్ధ గంట తర్వాత ఓపెన్ అవుతుంది ఇది.
అర్ధ గంట తర్వాత ఓపెన్ అవుతుంది.
దమ్ మీద ఉంది కదా, అర్ధ గంట తర్వాత ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది.
ఇది మనకు మొత్తం గ్రీన్ సలాడ్.
ఇవి okay green salad.
ఇది Green salad మొత్తం సలాడ్ తింటారు కదా, అన్ని కలిపి ఉంటుంది.
Okay అవును.
కీరా, గాజర్, బీట్రూట్, మన నిమ్మకాయ, మొత్తం సలాడ్ ఇది.
ఓకే. టమాటా.
టమాటా మొత్తం సలాడ్ ఇది. దాని తర్వాత మన బిర్యానీతోని మిర్చ్ masala curry,
Okay okay. Curry ఏది?
మిర్చి త్రీ వన్ ఉంటుంది ఇది.
వంకాయ, బ్రింజల్,
బ్రింజల్ ఉంటుంది, టమాటా ఉంటుంది, మన పెద్ద మిర్చి ఉంటుంది, బజ్జ మిర్చి.
పెద్ద మిర్చి ఉంటుంది.
త్రీ వన్ అంటారు దీన్ని.
అంటే ఇదేమన్నా వెజిటేరియన్ వాళ్ళకా నాన్ వెజ్ వాళ్ళు తినచ్చు?
వెజ్ వాళ్ళు తినవచ్చు, నాన్ వెజ్ వాళ్ళు. నేను ఎందుకంటే ఇది బిర్యానీతో తింటారు యాక్చువల్లీ.
ఓహోహోహో, బిర్యానీ తోటి తింటారు.
బిర్యానీ మసాలా కర్రీ అది దాన్ని.
ఆ టేస్ట్ దానికి సెట్ అవుతుంది.
మన ఇది మ్యాంగో మ్యాంగో ఖీర్.
ఓహో నైస్.
ఇది మ్యాంగో ఖీర్ లబ్డి అంటారు దీన్ని.
మ్యాంగో ఖీర్. ఓహో ఓకే ఓకే.
జాఫరాన్ ఉంటుంది దీంట్లో.
ఓ చాలా కూల్గా ఉంది ఇది. ఓహోహో, మనం మధ్యాహ్నం చూసినాం కదా, అది వడబోసి తయారు చేసింది.
మ్యాంగో లబ్డి అంటారు దీన్ని.
ఓకే ఓకే.
దీంట్లో మనకు మలై ఉంటుంది, క్రీమ్ ఉంటుంది, కోవా ఉంటుంది, పాల కోవా, మొత్తం కలిపి ఇది మ్యాంగో ఖీర్ తయారవుతుంది.
మ్యాంగో ఖీర్ తయారవుతుంది.
మ్యాంగో ఖీర్ దీంట్లో మిల్క్ మేడ్ వస్తుంది మొత్తం.
ఆఫ్టర్ లంచా అటు డిన్నరా తినేది?
చాలా డిన్నర్ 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 మొత్తం అయిపోయినాక లాస్ట్ టచ్ ఇది, Last touch ఇది.
డిన్నర్ అయిపోయినాక తినాలా? లాస్ట్ టచ్ చేయాలి. Okay okay okay. ఇవాళ ఇవి అందులో వేస్తారా? చిన్న చిన్న పీస్
దీంట్లో ఇది మన ఫ్రూట్ సలాడ్ లో
ఫ్రూట్ సలాడ్ ఇది. ఓహో చూడొచ్చు, అద్భుతం ఇలా.
ఇక్కడ వచ్చండి అన్న, ఇది ఫ్రూట్ సలాడ్ ఉంది. ఇది దీన్ని ఫ్రూట్ సలాడ్ అంటారు.
ఓహో నైస్.
దీని మీద కింద కేక్ వస్తుంది. దీని ఈ బౌల్లో కింద
ఆహా ఓహో, ఈ బాల్ ఏంటి వెనక్కి చూపించండి ఒకసారి కెమెరామెన్ గారు, ఇది చూపించండి. అంటే ప్రతి టేబుల్కి వెళ్తుందా ఇది?
ప్రతి టేబుల్ కి ఒకటి ఒకటి.
ఒకటి వెళ్తుంది.
దీంట్లో కింద కేక్ వస్తుంది, దానిపైన ఇది మన మొత్తం ఫ్రూట్ సలాడ్.
ఓకే.
మరి దానిపైన ఐస్ క్రీమ్ ఉంటుంది.
ఓహోహోహో,
ఐస్ క్రీమ్ తర్వాత మొత్తం ఇది గార్నిషింగ్, మొత్తం గార్నిషింగ్ తయారైనాక ఇట్లా అవుతుంది ఇది.
ఆహా, ఇట్లా అవుతుంది. ఇట్లా అయిన తర్వాత అవి పెట్టేటప్పుడు ఎవరి వాళ్ళకే
సపరేట్ గా ఉంటుంది అది.
Okay okay super.
దీన్ని మనకు ఆఫ్రికా సన్ఫ్రైజ్ పుడ్డింగ్ అంటారు దీన్ని.
ఆహా, ఏంటి సన్ ప్రైస్ పుట్టింగ్.
సన్ఫ్రైజ్ పుడ్డింగ్ పుడ్డింగ్
ఇది fruit salad.
ఇది fruit Salad.
Okay super nice. ఒకసారి ఇదేంటి ఎగ్గులు తయారవుతుంది దేనికి? ఇది అది కాదా?
అది కాదు, ఇది వాటర్ బాటిల్ ఉన్నాయి.
ఓకే ఇది ఆహాహా ఆహా ఇది
ఇది మాక్టైల్ అని జ్యూస్ ఉంటుంది ఇది అన్న. ఇది మాక్టైల్ జ్యూస్ ఉంటుంది. ఇది మాక్టైల్ మొత్తం అన్నం తినినాక కడుపు నిండిపోయిన తర్వాత ఇది తాగితే రిలాక్స్ అయిపోతాం.
ఓకే రిలాక్స్ ఈజీగా అరుగుతుంది.
ఈ దీంట్లో ఉంటే మనకు మసాలా ఉంటుంది, మన హాజ్మా చేయనికే జీరా మసాలా, జీరా సోడా లైక్ మొత్తం కలిపి సోడా.
ఓకే ఆహాహా డైజెషన్ ఈజీ కావడానికి. ఆహాహా
ఇది మొత్తం తినినాక దీన్ని తాగి రిలాక్స్ అయిపోవాలి అట్లా.
ఓహోహోహో ఫైనల్ అది.
ఫైనల్ ఇది అట్లా.
ఓకే ఫ్రూట్ సలాడు అండ్ అది కీర్, ఏంది మ్యాంగో కీర్ తిన్న తర్వాత ఇది.
మ్యాంగో ఖీర్, మ్యాంగో ఖీర్ తర్వాత లాస్ట్ ఇది టచ్.
ఓహో ఇది ఇది అంటే ఒక్కొక్క టేబుల్కి ఒక్కొక్కటి వెళ్తుంది, ఒకటి వెళ్తుంది.
మొత్తం తినినాక టేబుల్కి ఒకటి, టేబుల్కి ఒకటి ఉంటుంది, నిండా ఉంటుంది, పది మంది ఉంటారు టేబుల్ మీద, అందరు వేసుకుంటారు.
గ్లాసులో పోసుకొని, ఆహా గ్లాసులో పోసుకొని తింటారు.
మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ తీసుకుంటారు.
ఓకే ఓకే ఆహా ఆహా ఇదేంటిది భయ్యా?
ఓన్లీ జ్యూస్ ఉంటుంది ఇది. మన ఇది అక్కడ కబాబ్ చూసినాం కదా, ఆ కబాబ్ తోని లుహ్మి ఉంటుంది ఇది.
అవునవును.
ఇగో ఇట్లా తయారవుతుంది.
ఓహో ఆహా ఇందులో మధ్యలో పెట్టిరా?
మధ్య ఇట్లా తయారవుతుంది ఇది.
ఓకే ఓకే ఆహాహాహా ఇట్లా తయారవుతుంది.
ఇది ఇంకా వేయలే, ఇంకా అది ఓన్లీ ఇది ఇప్పుడే తయారైంది.
ఇందులో వేసిరా ఇప్పుడే? ఇంకా వేయలే. మరి ఎప్పుడు తయారయ్యి? ఆహా ఓహోహోహో అమ్మో గరం ఉంది.
ఇది గరం వేడిగా ఉంటుంది. ఇది లుహ్మి కబాబ్తోని తినాలి ఇది.
ఆహాహాహా ఆహాహా చట్నీ తోటి.
అందా లుహ్మి కబాబ్ పుదీనా చట్నీతోని.
ఒకసారి వేయండి వేయండి డాల్దో. ఓకే అలా వేసేసి, ఓహో అట్లా వేసేస్తే ఇరగకుండా ఉంటాయి. రైట్. అది ఆయిల్, అది ఆయిల్లో వేడి అవుతుంది.
ఆయిల్, అది డాల్డా ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, దాంట్లో తయారవుతుంది, ఫ్రై అవుతుంది మొత్తం.
ఆహాహాహా ఓకే ఓకే ఓకే
ఇక్కడ రండి, మనం స్టార్టింగ్ మరొక చూసినాం కదా సూప్, ఆ సూప్ తోని రొట్టి తింటారు.
అవునవును. ఓహోహోహో బేబీ నాన్ అంటారు.
దీన్ని బేబీ నాన్ అంటారు. బేబీ నాన్, నాన్ కా రొట్టి ఉంటుంది కదా పెద్దది.
ఆహా అవును. ఇది దేవేం పెట్టి తయారు చేస్తారు ఇది?
ఇది మైదా ఉంటుంది. ఇది మైదాలో మనకు పాలు వస్తుంది, దాంట్లో నెయ్యి వస్తుంది, మొత్తం చిన్న చిన్న మసాలాలు ఉంటాయి, ఉప్పు ఉంటుంది, మొత్తం చేసి
ఓకే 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 ఓకే. ఇది ఆకుకూరలు ఏమన్నట్టు మన మెంతి కొత్తిమీర ఉందా?
లేదు ఇలా కొత్తిమీర ఉంటుంది, ఇది కొత్తిమీర ఉంటుంది మొత్తం.
కొత్తిమీర ఉంది.
ఇది బేబీ నాన్ తయారవుతుంది.
ఇది మళ్ళీ వేడి చేస్తారా?
దానికి అక్కడ ఉంది కదా బట్ దీంట్లో పెడతారు, దీంట్లో పెడతారు.
ఓకే. ఇది ఎట్లా పెడతారు? ఎట్లా పెడతారు?
భయ్ ఒక రఫీద్ ఆప్కా
ఎట్లా ఎట్లా పెడతారు ఇది? ఇది ఎట్లా లోపల పెడతారా లేకపోతే బయటనా?
ఇగో దాని మీద పెడతారు ఇది.
ఓహోహోహో
దాని మీద ఒక పది పెట్టి ఓకే దీంట్లో పెడతారు.
ఓకే ఇట్లా పెడతారా?
దీంట్లో ఇట్లా పెట్టి రివర్స్లో పెట్టి లోపల వేస్తారు దాన్ని.
రివర్స్లో పెడతారు. ఆహా ఓకే ఒక రెండు పెట్టినా పెడతారా ఇప్పుడు?
చాలా అది లోపల ఎక్ దో లగా భాయ్, ఎక్ దో లగా.
ఇప్పుడు పెడతారా?
ఇంకా టైం ఉంటుంది, వేడి కావాలి ఇంకా.
వేడి అయినాక ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అల్ల పడితే ఎట్లా వస్తాయి?
వేడి కావాలి. లో లే దీని మీద పెడతారు, ఇది ఉంటుంది కదా, ఇట్లా పెడతారు లోపల, దానికి పట్టిస్తారు.
దీని మీద పెడతారా? మరి పట్టిస్తే కింద పడి అల్ల పడిపోవా?
అది ఉంటుంది కదా, షీక్ ఉంటాయి, కింద పడిపోదు. దాని మీద ఇది వేస్తారు, నీళ్ళు వేస్తారు, ఏం పడదు.
ఆహా, మళ్ళీ తీసుకోవచ్చు.
తయారైనాక మళ్ళీ షీక్తోని తీసేస్తారు.
ఓకే ఓకే ఓకే, ఆహాహా, ఓకే.
అది ఉంటుంది మన దగ్గర, దాంతో తయారవుతుంది.
ఇది మనకు తెలిసిందే మన,
ఇది పెద్దది, ఇక్కడ చూడండి అన్న
అవునవును, ఇది మనకు తెలిసిందే ఇది.
బాయ్, బిరాయక్ రోటీ
రోటీ బడ రుమాల్ రోటీ.
అన్న, ఇది రుమాలి రోటీ, రుమాలి రోటీ. మనం చికెన్ చూసినాం కదా, హరా మసాలా చికెన్ గ్రేవీ, దాంతో తినాలి ఇది.
ఓకే, అవునవునవును అవును, అవన్నీ కలుపుకొని ఓకే సూపర్.
రుమాలి రోటీ ఇట్లా తయారవుతుంది ఇది పెద్దగా.
ఇట్లా తయారవుతుంది.
మాస్టర్, పెద్ద మాస్టర్, రోటీ మాస్టర్.
రోటీ మాస్టర్. ఓకే <laughs> నైస్.
ఫిరా భయ్య,
ఓకే, ఒక నిమిషాలు ఎన్ని చేస్తారన్నా మీరు? ఏక్ మినిట్ మే
एक मिनट में कितने मार सकते हैं आप? एक మినిట్ में एक रोटी तैयार करते हैं ఒక్క మినిట్లో.
ఏక్ మినిట్ మే. ఆహాహా, మొత్తం ఎట్లా తిప్పుతారో చూడొచ్చు.
చూడండి అన్నది
ఓహో, మొత్తం బట్టలు వేసినట్టే వేస్తారుగా. ఓకే సూపర్. ఇలా చూడొచ్చు, నిమిషానికి ఒకటి చేసేస్తారట. దీంతో ఇట్లా ఇలా రెడీ చేస్తున్నారు.
రెడీ చేసి బేలంతో పెద్దగా చేసి దీంట్లో వచ్చేస్తుంది.
ఓకే
ఇది మటన్ బిర్యానీ దమ్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది గిన్నె.
okay okay, mutton dum biryani గుమ్మ గుమ్మ ఎట్లా, ఓహో గుమ్మ గుమ్మ వాసన వస్తుంది ఇక, వాసన స్మెల్ అదిరిపోయింది, దుమ్ము రేగుతుంది మంచి.
Mutton dum biryani గుమ్మ గుమ్మ వేయాలి ఇది.
ఆహాహాహా, స్మెల్ గుమ్మగుమ్మలాడుతుంది. ఇది పిండి, ఇది ఓకే ఓకే, ఇది పెడితే మంచి దమ్ అవుతుంది.
ఇది పిండి, ఇది పిండి దమ్ కోసం పెడతారు ఇది. దమ్ అవుతుంది.
ఓకే నైస్. ఒక ఆయిల్ వేస్తారు ఇప్పుడు మన నెయ్యి.
ఇప్పుడు మన నెయ్యి, నెయ్యి ఇది
ఓకే,
ఇది దమ్ బిర్యానీకి చాలా కాస్ట్లీ ఇది.
ఓహోహో, పైనుంచి ఇట్లా వేస్తారు.
ఇగో ఎట్లా అవుతుంది కింద చూడండి, దిగుతుంది,
అవునవును అవునవును, ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది.
ఆ మొత్తం కిందికి పోతుంది ఇది.
ఓకే, ఆహాహా, ఓకే ఓకే ఓకే. ఆహాహా.
లాభాయ్ కబ్జీర్ లాభాయ్.
ఒక ఇప్పుడు ఎన్ని కేజీలు ఇది?
ఇది మనకు మటన్ మటన్ ఇరవై కేజీ ఉంటుంది, రైస్ ఒక ఫిఫ్టీన్ కేజీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు దాన్ని దానికి ఎంత నెయ్యి వేయాలి?
దానికి కిలో పడుతుంది.
కిలో పడుతుంది.
లోపల అర్ధ కిలో, ఇది అర్ధ కిలో, అర్ధ కిలో.
అర్ధ కిలో. ఆహాహా, ఓకే ఓకే
కొంచెం దగ్గరండి కెమెరామెన్ గారు.
ఓకే ఓకే.
ఇది మనకు ఇట్లా చెక్ చేస్తాం మనం, ఎందుకంటే కింద నీళ్ళు ఉంటుంది, నీళ్ళు ఉంటుంది, నీళ్ళు కోసం మటన్ ఉంటుంది కదా, ఇది కింద మటన్, దాన్ని ఇది మొత్తం తయారు.
ఉడికిందా లేదా? ఓహో, ఆహా, అవును అవును, ఆహా,
బియ్యం గుణంగా అయింది లేదా అని చూసుకుందాం. ఇది ఇది రైట్ ఉంది ఇప్పుడు, కన్ఫర్మ్ ఓకే, తినొచ్చు ఇప్పుడు, రెడీ, తినొచ్చు ఇప్పుడు.
చూస్తారు అన్నట్టు. ఆహా, అయిపోయింది ఇక, రెడీ టు తిని, రెడీ టు రెడీ. ఆహా ఆహా, Basmati rice,
Basmati number one rice అది, ఆబేదా, ఆబేదా ఉంటుంది దాని పేరు.
number one rice. ఆహా ఆహా, ఓకే సూపర్. ఇది దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ రైట్.
ఓకే, ఓకే, ఇది ఈ మూడు వంటలు అయ్యే, ఈ మూడు గిన్నెలు ఇవే దమ్ బిర్యానీ.
అదే దమ్ బిర్యానీ.
సూపర్. ఓకే, ఇది ఏమంటారు భయ్య? ఇది మరక్.
మరక్ మరక్ మటన్ మరక్.
వావ్, మటన్ మరక్ ఇది. అంటే ఇంతకుముందు మనం ఆడ చూసినాం కదా కిచెన్లో, అదే ఇక్కడ మటన్ సూపు. మన ఇంతకుముందు అన్న చెప్పినట్టు, అబీబాయ్ ఖలీల్ బాయ్ చెప్పినట్టు అద్భుతంగా ఉంది. ఆ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది మటన్.
ఈ బ్రెడ్ తినాలి.
ఈ బ్రెడ్ తోటి తినాలని చెప్తుంది అన్న. ఈ బ్రెడ్ పెట్టేసి ఇందులో కొద్దిగా చూద్దాం, టేస్ట్ చూద్దాం.
మొత్తం తీసుకోండి, బ్రెడ్ ఒకటి తీసుకోండి. నా లోపల బ్రహ్మాండంగా ఉంటుంది. నేను మళ్ళీ బ్రెడ్ ఇంకో తీసుకుంటాను.
ఇక్కడ పెట్టుకొని ఈ సూప్కు ఈ బ్రెడ్కు మంచి సెట్ అయింది, బాగుంది. ఒకసారి చూడొచ్చు, అందరూ కూడా చూడొచ్చు. చాలా అద్భుతంగా, చాలా మంచిగా అందరూ హాయిగా ప్రశాంతంగా తింటున్నారు. మంచి టేస్ట్ ఇది, అద్భుతమైన రుచి, ఆ మంచి రకరకాల ఫ్లేవర్స్, రకరకాల ఫుడ్. ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది అన్న ఫుడ్ ఎలా ఉంది?
బ్రహ్మాండం బ్రహ్మాండం ఉంది.
చెప్పండి.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉంది. ఓకే భయ్య చెప్తున్నారు ఎక్సలెంట్ ఉందని చెప్తున్నారు. ఎలా ఉంది? How is
It is nice.
it is nice.
Yes.
Okay, మన చెప్తున్నారు. ఏది ఏది ఇష్టంగా తింటారు మీరు ఇందులో?
Excellent excellent.
ఇందులో ఇష్టంగా అంటే టేస్టీగా
Marag is fantastic. Marag is good. Marag is good.
మరాక్, mutton మరాక్ అట్లా అంటే కదా, ఇదే mutton marak is very good.
Yes yes.
అందరు కూడా అదే అన్నారు. ఇంతకుముందు చెఫ్ అన్న కూడా, ఖలీల్ బాయ్ కావచ్చు, హబీబ్ బాయ్ కావచ్చు, ఆ మటన్ మరాక్ సూపర్ ఉంటుంది అని చెప్పారు. అద్భుతంగా ఉంది, అన్ని డిష్ బాగున్నాయి, మంచి దావత్ ఎక్సలెంట్ అయింది, సూపర్. Okay right.